చెప్పండి అన్న, ఏంటన్న పరిస్థితి? సడన్ గా ఏంటి, ఒక మంచి కమెడియన్ ఉండి సడన్ గా ఇట్లా బెడ్కి ఏమైంది?
అంటే బీపీ హై అయిపోయి అది రెండు బ్లడ్ క్లాట్స్ వచ్చి బ్రెయిన్లో వచ్చి పారాలసిస్ అటాక్ అయింది.
ఉమ్, ఉమ్,
దానివల్ల లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్ రెండు పనిచేయట్లేదు.
ఉమ్,
సో బ్రెయిన్లో రెండు క్లాట్లు ఉన్నాయన్నమాట.
ఉమ్.
అది ప్రస్తుతానికి పరిస్థితి అది హెల్త్.
బ్రెయిన్ లో క్లాట్ ఉందన్న,
రెండు క్లాట్లు ఉన్నాయి. అది మందు అది మందులతో కరిగిపోతుందని చెప్పారు.
ప్యారలైజ్.
అందుకని మందులు మందులు వేసుకున్న దానికి ఫిజియోథెరపీ చేస్తే కాలు చేయి మళ్ళీ మా వస్తుంది అన్నారు.
ఉమ్, ఉమ్,
అది అది లెక్క.
ఉమ్. సో ఫిజియోథెరపీ చేస్తే అవన్నీ ఎంత టైం పడుతుంది ఇంకా మీరు నార్మల్ గా లేచి నడవడానికి?
Minimum two months.
Minimum two months.
Yeah
Okay. అంటే సడన్ గా అంటే బ్లడ్ క్లాట్ అయినప్పుడు మీకు ముందే ఏమన్నా అనిపించడం?
లేదు, నాకేంటంటే షూటింగ్లో ఉన్న రోజు లాస్ట్ అంటే ఇరవై నాలుగో తారీఖు జూలై ఇప్పుడు ఒళ్ళు ఎందుకు ఊగిపోతున్నారు ఇటు చేతులు కాలు వెళ్ళడిపోతున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
డౌట్ వచ్చింది, డోబీ పోయిందేమో అని కాస్త ఉప్పు నీళ్ళు మజ్జిగ తాగాను.
ఉమ్, ఉమ్,
నో యూస్.
ఉమ్. మొత్తం అది తాగిన వెంటనే ఇంకా.
ఏమో అప్పటికే నాకు చేతులు కాలు నొప్పి వచ్చేస్తాయి.